గృహస్థాశ్రమాన్ని పాడు చేసుకోవడానికి ఇవ్వలేదు ఋషులు. ధర్మము చేత అర్ధకామములను ముడివేసుకుని నీ జీవితాన్ని సాఫల్యం చేసుకుని చక్కగా వైరాగ్యాన్ని పొంది ఈశ్వర పథంలో ప్రయాణించమని ఇచ్చారు. కుంతీదేవి ప్రార్థన చేయలా, యాదవులందు పాండు సుతులందు నాకు మోహ విచ్ఛేదము చేయుమయ్యా, ఘనసింధువు చేరిడి గంగభంగి నీపాద సరోజ చింతనముపై అనిశము మదీయ బుద్ధి అచ్చాదర వృత్తితో గదియగనట్లు చేయగదయ్య ఈశ్వరా అని అడిగింది. ఈశ్వర, ఎన్నాళ్ళీ పాశాలు అర్థం లేకుండా నా కర్తవ్యాలు పూర్తయ్యాయి, ఈ పాశములు తెగి నీ వైపుకి నేను నడవగలిగినటువంటి ప్రస్థానం నాకు కల్పించమని అడగాలి. కాకుండా ఇరుక్కుపోతానంటే ఇరుక్కుపోతాడు. ఆ ఇరుక్కుపోయినటువంటి స్థితి సంసారమునందు మగ్గులుడైన జీవుని యొక్క ప్రతిబింబమే గజము, జగ గజ. అందుకని ఇరుక్కున్నాడు గజేంద్రుడు. ఎక్కడి నుంచి రావాలి మృత్యువు? సరసిలో నుండి పొడగని సంభ్రమించి ఉదరి కుప్పించి లంఘించి హోంకరించి భాను కబళించి పట్టు స్వర్భానుపగిది ఒక్క మకరేంద్రుడి భరాజు నుడిసిపట్టే. నేను ఎన్ని మాటలన్నాను? శాబ్దిక ప్రత్యక్ష ప్రసారం పోతన గారిది. మా కంటికి కనపడేటట్టుగా ప్రత్యక్ష ప్రసారాలు ఉంటాయి, వారిది శాబ్దిక ప్రత్యక్ష ప్రసారం. సరసిలో నుండి పొడగని సంభ్రమించి, సరస్సులో దూరం నుంచి చూసింది ఒక మొసలి. అబ్బో, ఈ గజేంద్రుడు అల్లరి చాలా ఎక్కువగా ఉందే, ఇన్ని మొసళ్ళు చచ్చిపోయి, ఇన్ని కప్పలు చచ్చిపోయి, ఇన్ని పీతలు పోయాయి, ఇన్ని ఆ చేపలు పోయాయి, వీరవిహారం చేస్తున్నాడే ఇక్కడికి వచ్చి భార్యలతో. ఈ గజేంద్రుడి సంగతి చెప్పాలనుకుంది. సరసిలో నుండి పొడగని సంభ్రమించి, మొసలికున్న లక్షణం ఏమిటంటే నీటి మీద ఉన్న ప్రాణిని పట్టుకోవడానికి నీటి మించి రాదు, పైకి ఇలా తేలి. మా చిన్నతనంలో 5 రూపాయల గోళీకాయలని ఉండేవి ఇంతంత, అలాంటి కళ్ళతో చూస్తుంది ఒకసారి. చూసి నీళ్లల్లోకి చక్కగా ఎక్కడున్నది అక్కడే కిందకి దిగిపోతుంది. దిగిపోయి నీటి అడుగు నుంచి వస్తుంది, వచ్చి కాలు పట్టుకుంటుంది. మృత్యువు పట్టుకుందనుకోండి, అప్పటి వరకు తిరిగిన తింగరి తిరుగుళ్ళన్నీ అయిపోతాయి, ఇంకెక్కడికి తిరుగుతాడు, వాడు ఉంటాడు అలా మంచంలో. కాబట్టి సరసిలో నుండి పొడగని సంభ్రమించి ఉదరి కుప్పించి లంఘించి హుంకరించి ఒక్కసారి భుగ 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 చప్పుడు చేసింది, ఫూత్కారం చేసింది. ఆ ఏనుగు సంగతి చూడాలనుకుంది, నీళ్లల్లోకి వెళ్ళిపోయింది. ఉదరి కుప్పించి లంఘించి హోంకరించి నీళ్లల్లోనే దూకుతున్నట్టుగా తొందర తొందరగా వస్తుంది లోపల నుంచి. పైన నీటి కదలికని బట్టి మొసలు వస్తోందని గ్రహిస్తారు అనుభవం ఉన్న వాళ్ళైతే. అది ఏమిటో అని చూసే లోపల పట్టి లాగేస్తుంది. ఉదరి కుప్పించి లంఘించి హోంకరించి భాను కబళించి పట్టు స్వర్భానుపగిది. తప్పుకుంటాడు గజేంద్రుడు సుమా, బెంగ పెట్టుకోకండని కొంచెం బలహీన మనస్తత్వం ఉన్నవాళ్ళు గజేంద్ర మోక్షం జరుగుతున్నారేమో దెబ్బతింటారని భయపడి కొంచెం ధైర్యం ఇచ్చారు పోతన గారు.
రాహువు సూర్యుణ్ణి పట్టుకున్నట్టు అన్నారు. రాహువు సూర్యుణ్ణి పట్టుకున్న వదిలేయాలిగా, మళ్ళీ సూర్యుడు ప్రకాశిస్తాడు. కాబట్టి పాను కబళించి పట్టు స్వర్భానుపగిది ఒక్క మకరేంద్రుడిభరాజు నుడిసిపట్టే. వెళ్ళి ఆ ఏనుగు యొక్క కాలుని చటుక్కున పట్టుకుంది. ఆయనంత అమాయకుడేమిటి, అప్పటికి ఇంకా బలం ఉంది. లోపలికి వెళ్ళి ఒక్కడే కూర్చుని ముక్కులో గొట్టాలెట్టి ఆ ద్రవపదార్థమే ఎక్కించి రకరకాల మందులు ఎక్కించి చేసే వరకు ఒక వారం 10 రోజులు ఓపిక ఉండదు. కాబట్టి ఉంది ఆయనకి ఇంకా ఓపిక. అందుకే ఆయన ఏం చేశాడంటే మొసలి పట్టుకుందని గమనించాడు. గమనించి తన యొక్క దంతాల చివర భాగాలతో దాని యొక్క పొలుసుల లోపలికి గుచ్చుకునేటట్టుగా పిడుగుపాట్లు కింద గుచ్చాడు. గుచ్చి తొండానికి చుట్టి ఒక్కసారి దాన్ని ఎత్తి అవతలకి విసిరి పారేశాడు సరోవరంలో. ఇప్పుడు ఆయనకి ఇక సరోవరంలో ఉండడం ఇష్టం లేదు. ఎంత తొందరగా గట్టెక్కిపోవాలన్నది ఆయన లక్ష్యం. మరి మిగిలిన వాళ్ళందరూ ఏం చేస్తున్నారు? దశలక్ష కోటి కరణీనాథుండనయ్యుండి ఆడారు, ముచ్చుపు చిప్పలెట్టారు, తామర తూళ్ళేశారు, తామర పూలేశారు, ఆయన మీద నీళ్లు పోశారు, పుప్పుడి వేశారు. వీళ్ళందరూ ఏమయ్యారు అంటే గట్టెక్కి నించున్నారు. ఈయన్ని పట్టుకుని ఈయన కై అనగానే వాళ్ళు గట్టెక్కేశారు. ఎవడి బాధ వాడు అనుభవించాలి. వైద్యశాలలోకి వెళ్ళిపోయిన తర్వాత ఆయన్నొక్కనే ఓ 4 చక్రాల దాని మీద పడుకోబెట్టి తీసుకెళ్లి మంచం మీద పడుకోబెట్టేస్తారు. మిగిలిన వాళ్ళు ఏదో వేళలు ఉంటాయి, దాని ప్రకారం అద్దంలోంచి చూసి వెళ్ళిపోతూ ఉంటారు. కాబట్టి వాళ్ళందరూ ఎందుకుంటారు? వాళ్ళందరూ పక్కన పడుకుంటారా? వాళ్ళకి పెడతారా గొట్టాలు? వాళ్ళకి పెట్టరు. అందుకని ఆయన ఒక్కడే ఉన్నాడు అంతే లోపల. ఇప్పుడు ఆ మొసలికి ఆయనకి యుద్ధం అంతే. మిగిలిన వాళ్ళందరూ నిజంగా తలోకాలు వేసి తొక్కేస్తే ఆ మొసలి ఎందుకు పనికిరాదు. కానీ వాళ్ళు అలా రారు, తొక్కరు, ఎవరి కూడా వాడిది. కాబట్టి అందరూ ఒడ్డున నించున్నారు. ఇప్పుడు ఈయన పాపం ఒక్కడే యుద్ధం చేసుకుంటున్నాడు. ఎవడి కోసం చేస్తాడు? కరి దిగుచు మకరి సరసికి కరిదరికి నిమకరి దిగుచు గర కరి బెరయన్ కరికి మకరి మకరికి కరి భరమనుచును అతల కుటల భటుల రుదుపడెన్. ఆ పద్యాలు కూడా పోతన గారికి అలా పడ్డాయి. ఎందుకనంటే యుద్ధం అలా జరుగుతోంది. మొసలి యొక్క ఆలోచన ఏనుగు పైకి ఎక్కకూడదు, ఏనుగు యొక్క ఆలోచన తన పైకి ఎక్కేయాలి. కాబట్టి ఏనుగు 4 అడుగులు ముందుకెళ్ళేటప్పటికే మొసలి బలం తెచ్చుకుని అడ్డడిపోతుంది. అడ్డడిపోయి నీళ్ళలోకి లాగేస్తుంది. ఏనుగు మొసల్ని దూరంగా విసిరేసి అది కొంచెం ఓపిక తెచ్చుకుని అడ్డొచ్చే లోపల తను గట్టెక్కేయాలి. సంసారంలోంచి బయటపడాలనేటటువంటి జీవుడి యొక్క తహతహ ఎలా ఉంటుందో, సంసారము మృత్యు అయితే మృత్యువు నుంచి తప్పించుకుని వారం రోజులు అయిపోయింది డాక్టర్ గారు డిశ్చార్జ్ ఎప్పుడు చేస్తారంటే చూద్దాం ఒక 4 రోజులు ఆగండి, మళ్ళీ 4 రోజులు అంటే ఎలా ఉంటుంది? కాబట్టి కరి దిగుచు మకరి సరిసికి కరిదరికి నిమకరి దిగుచు కర కరి బెరయన్ కరికి మకరి మకరికి కరి భరమనుచును అతల కుటల భటులరుదు పడెన్.
తొండంతో చుట్టేస్తోంది, విసిరేస్తోంది, మళ్ళీ దగ్గరికి వస్తోంది. ఏనుగిలా కొంచెం గట్టు దగ్గర వరకు వెళ్ళడాన్ని చూస్తోంది. గబగబ గబగబ నీళ్లలోంచి వచ్చి ఎగిరి పైకెక్కి వీపు కరిచేసి వెనక్కి పడి తోక కరిచి మళ్ళీ కాలు పట్టుకుని నీళ్లలోకి లాగేస్తోంది. ఎలాగైనా ఏనుగు యొక్క శక్తి నశించిపోవాలని మొసలి కోరిక, ఎలాగైనా మొసలి నీరసపడిపోతే గట్టెక్కేద్దామని ఏనుగు కోరిక. ఇద్దరూ అలా కొట్టుకుంటున్నారు. ఎన్నాళ్ళు కొట్టుకున్నారు అంటే ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు. అలయక సొలయక వేసట నొలయక కరి మకరి తోడను దండత రాత్రులు సంజలు దివసంబులు సలిపెన్ పోరొక్క వేయి సంవత్సరముల్ అన్నారు పోతన గారు. ఏమి పద్యరచనండి అసలు. అలయక సొలయక వేసట నొలయక. నేను అలిసిపోయానండి అంటే ఎలా కుదురుతుంది? సంసారం సంసారమే, అందులోంచి బయటపడాలంటే అలా నిరంతరం పరిశీలన, నిరంతరం జాగ్రత్త, నిరంతరం భగవంతుణ్ణి ఆశ్రయించడం తప్పవు. అలిసిపోయానండి ఇంకా వశపడిపోయాను సంసారానికంటే కుదరదు. కాబట్టి మృత్యువు అంతే, సంసారమే మృత్యువు. ఎప్పుడు ఏ జన్మలో సంధ్యవేళలో పోరాటం చేసి వదిలేశాను, ఏ జన్మలో రాత్రివేళ పోరాటం చేసి ఇక ఓడిపోయి వదిలేశాను, ఏ జన్మలో పగటి వేళ పోరాటం చేసి ఇంకా చేయలేక వదిలేశాను. అలయక సొలయక వేసట నొలయక కరి మకడితోడను దండత రాత్రులు సంధ్యలు దివసంబులు సలిపిన్ పోరొక్క 1000 సంవత్సరముల్. 1000 అంటే సంస్కృతంలో సహస్రం, సహస్రం అంటే అనంతం. అది ఈనాటి పోరు కాదు, అనంతం. ఆ పోరు అలా కొనసాగుతూనే ఉంది. సంసారంలోంచి బయటపడాలని జీవుడు చేసేటటువంటి ప్రయత్నం ఎక్కడో అక్కడ జారిపోయి మళ్ళీ కిందకి వెళ్ళిపోతూ ఉండడం, మళ్ళీ ప్రయత్నం చేయడం, మళ్ళీ జారిపోతూ ఉండడం, మళ్ళీ ప్రయత్నం చేయడం. భాగవతంలో జడభరతోపాఖ్యానం లేదు. ఎంత జాగ్రత్తగా ఉండాలండి, అదొక అశిధారా వ్రతం. అందులో మొదటి మెట్టు మించి జారిపోతే కాలు మడత పడుతుంది, 99వ మెట్టు మించి జారిపోతే నడుము విరిగిపోతుంది. సాధనలో పైకి ఎక్కిన కొద్దీ జాగ్రత్త మరింత అవసరం. అందుకే అలయక సొలయక వేసట నొలయక కరి మకరితోడను దండత రాత్రులు సంధ్యలు దివసంబులు సలిపిన్ పోరొక్క 1000 సంవత్సరముల్. మకరితోడ పోరు మాతంగ విభుని ఒక్కరినిడించిపోవ కాళ్ళు రాక కోరిచూచుచుండె కుంజరీయూధంబు మగలు తగులుకారి మగువలకును. ఏమి పద్యాలండి! పోతనగారు ఒక్కసారి శరీరంతో కనపడితే నిజంగా ఆయన అరికాళ్ళు నాకాలి. ఏమి పద్యరచన మహానుభావుడిది అంటారు. మకరితోడపోరు మాతంగ విభుని, ఆ మొసలితో పోరాడుతున్నటువంటి తన భర్త అయిన ఏనుగుని ఇన్ని లక్షల కోట్ల ఆడ ఏనుగులు చూస్తున్నాయి, గట్టెక్కి నించున్నాయి. ఒక్కరిని డించిపోవ కాళ్ళు రాక, అలసి సొలసి సంసారంలో నా భార్య నాకు ఉండవలసిందే, నేను కాదన్ను, కానీ పక్కన భగవంతుణ్ణి ఆసరా చేసుకోకుండా మునిగిపోతే వచ్చే ప్రమాదం చెప్తున్నాను. ఆఖరికి ఏమైంది? వృద్ధాప్యం వచ్చింది. అప్పుడు తీసుకెళ్లి వైద్యశాలలో పెట్టారు. సంసారమునకు చుట్టతొలి స్థితి మృత్యువే కదా, మళ్ళీ పునర్జన్మ కోసం పెడితే కొడుకు ఏమంటాడు? ఇప్పుడే వచ్చేస్తున్నాడని వస్తాడు. ఆయన మాత్రం ఏం చేస్తాడండి? 4 రోజులు ఉంటాడు, 5 రోజులు ఉంటాడు, 10 రోజులు ఉంటాడు. అమ్మ అంతగా ఏమైనా అయితే ఒక్కసారి ఫోన్ కూడా అక్కర్లేదు, SMS come అని పెట్టమ్మా, సి అని పెట్టి వచ్చేస్తానంటాడు. అంతగా ఏమైనా అయితే అంటే ఏంటి? ఆయన వెళ్ళిపోతాడు. పాపం ఆవిడ మాత్రం ఏం చేస్తుంది? శుభకార్యాలకు వెళ్ళడం కూడా మానేసేసి అక్కడే తిని ఏదో పక్కన బల్లో ఏదో వేస్తారు, దాని మీద ఆవిడ పడుకుంటుంది. కుయ్యి అన్నప్పుడల్లా లేచి ఏమండి ఏమండి అంటూ ఉంటుంది, కళ్ళు ఒత్తుకుంటుంది. అంతేగాని ఆవిడ పాలు పంచుకోగలదా? ఆవిడకి ఆయన పంచుకుంటాడా? ఆయనకి ఆవిడ పంచుకుంటుందా? ఆ విషయాల్లో ఎవరి పాపం వారిదే, ఎవరి పుణ్యం వారిదే, ఎవరి సాధన వారిదే, ఎవరి సౌఖ్యం వారిదే, ఎవరి అనుభవం వారిదే, ఎవరి ఉపాసన వారిదే. ఒకరి విలువ ఒకరికి ఆ విషయంలో తెలిసే అవకాశం ఉండనే ఉండదు. ఉంటే చాలా గొప్ప, అనుగమిస్తారు. కాబట్టి ఒక్కరినిడించిపోవ కాళ్ళు రాక, తెలుగులో మనం యథార్థంగా వాడే మాట ఇది, తరచుగా వాడతాం. బా వెళ్ళిపోవడానికి కాళ్ళు రాలేదండి అంటారు. కాళ్ళు రాలేదండి అంటే కాళ్ళు ఎందుకు వస్తాయి అంటే మనసు రాలేదని. కాళ్ళు రాక కోరి చూచుచుండే కుంజరీయూధంబు. ఆడ ఏనుగులన్నీ ఒడ్డు నిలబడి చూస్తున్నాయి, ఏమవుతుంది ఏమవుతుంది, మా ఆయన గెలుస్తాడా, మా ఆయన గెలవాలి గెలవాలని ప్రార్థన చేస్తున్నాయి, కుంకుమార్చనలు చేస్తున్నాయి, అభిషేకాలు చేసుకుంటున్నాయి, ప్రసాదాలు తీసుకొస్తున్నాయి, విభూతి ఎడుతున్నాయి, బొట్లు ఎడుతున్నాయి, అక్కడికి వెళ్ళి ప్రదక్షిణాలు చేస్తున్నాయి, పువ్వు పట్టుకొచ్చి తలలో పెడుతున్నాయి, ఈయనతో చెవిలో చెప్పి ఏమంటే అక్కడికి వస్తానని మొక్కుకోండి అంటున్నాయి, మీదు కడుతున్నాయి, ఏదో అవి చేయగలిగినవన్నీ అవి చేస్తున్నాయి తప్ప అంతకన్నా అవేం చేస్తాయి? పాలు పంచుకోవడం సాధ్యం అవుతుందా? అందుకే గజేంద్ర మోక్షణం నిత్యపారాయణ చేసుకో, నీ సంగతి నీకు తెలుస్తుంది అన్నారు. కొన్ని కొన్ని నిత్యపారాయణ పెట్టారు, ఎందుకంటే ఇది బాగా రోజు చదువుకో, అందున నిద్ర లేవగానే చదువుకోమన్నారు. నిద్ర లేవగానే చదువుకుంటే పడుకోపోయే వరకు ఒళ్ళు దగ్గర పెట్టుకు బతుకుతాడు. అలా ఏనుగుల ఇభలోకేంద్రుడు హస్తరంధ్రముల నీరెక్కించి పూరించి చండమ మార్గంబునకెత్తి లేనిపోని గొడవలకు వెళ్ళవని. కాబట్టి మకరితోడ పోరు మాతంగ విభుని ఒక్కరి నిడించిపోవ కాళ్ళురాక కోరి చూచుచుండె కుంజరీయుధంబు మగలతగులుగారి మగువలకును. ఈలోగా మెల్లిమెల్లిగా ఏనుగు ఓపిక తగ్గుతోంది. నీళ్లల్లో ఉందేమో స్వస్థానం, మొసలికి బలం పెరుగుతోంది. అయినా యుద్ధం ఏనుగు చేస్తూనే ఉంది, ఆపలేదు. ఓపిక కొద్దీ దంతాలతో పొడుస్తోంది, తొండంతో కొడుతోంది, కాళ్లతో తొక్కుతోంది. ఇటువంటి సందర్భంలో అటువంటి ఉపమానం పోతన గారు ఎక్కడ తీసుకొచ్చారో తెలియదు. పాదద్వంద్వము నేలమోపి పవనున్ బంధించి పంచేంద్రియోన్మాదంబున్ పరిమార్చి బుద్ధిలతకున్ మారాకు హత్తించి నిష్ఖేద బ్రహ్మ పదావలంబన క్రియన్ క్రీడించు యోగీంద్రు మర్యాదన్ నక్రము విక్రమించకరి పాదాక్రాంత నిర్వక్రమై అన్నారు. ఒక యోగి తనలో తాను కూర్చుని గొప్ప ధ్యానం చేసి అంతర్ముఖ సమారాధ్యా బహిర్ముఖ సుదుర్లభ కదూ, లోపల ఉన్నటువంటి పరదేవత యొక్క పదముల జాడ కనిపెట్టి ఉపాసన చేసేటప్పుడు ఎలా ఉంటాడో అటువంటి స్థితిలో మొసలి ఉందిట. అంటే ఇక ఏనుగు శక్తి తగ్గిపోయింది. పాదద్వంద్వము నేలమోపి, యోగి పాదములను రెండింటినీ నేల మీద పెట్టి పాదద్వంద్వము నేలమోపి పవనున్ బంధించి ఊపిరిని బాగా నియంత్రించి పంచేంద్రియోన్మాదంబున్ పరిమార్చి పంచ జ్ఞానేంద్రియముల యొక్క ఉన్మాదాన్ని ఆపుచేసి బుద్ధిలతకున్ మారాకు హత్తించి బుద్ధి అనబడేటటువంటి తీగకి కొత్త ఆకు తొడిగి నిష్ఖేద బ్రహ్మ పదావలంబన క్రియన్ క్రీడించు యోగీంద్రు మర్యాదన్, పైన ఉన్న వాటిని వేటిని చూడకుండా వినకుండా లోపలికి వెళ్ళిపోయి లోపల భగవంతుని యొక్క పాదారవిందములను గట్టిగా పట్టుకుని ఆ పట్టుకున్నటువంటి ధ్యాన స్థితిలో కలిగినటువంటి ఆనందము చేత పొంగిపోతూ తనలో తాను రమిస్తున్నటువంటి యోగిలా మొసలి బుద్ధిలతకున్మారాకు హత్తించి నిష్ఖేద బ్రహ్మ పదావలంబన క్రియన్ క్రీడించు యోగీంద్రు మర్యాదన్ నక్రమ విక్రమించ కరిపాదాక్రాంత నిర్వక్రమై. అయితే ఈ పద్యంలో పోతన గారి గొప్పతనం ఎక్కడుందంటే ఏనుగు యొక్క ఓపిక అంతా తగ్గిపోయింది. ఇక ఓపిక తగ్గిపోయి యుద్ధం కూడా సరిగ్గా చెయ్యలేక నీరసపడిపోయినటువంటి ఏనుగుకి పొట్ట కొరికేసింది, తోక కొరికేసింది, వీపు కొరికేసింది, అనేక మాటలు ఏనుగు నీళ్లలో పడిపోయింది. లేచి బలం తెచ్చుకుని రెండు అడుగులు వేసేటప్పటికి మళ్ళీ వచ్చి ఎగిరి కొరికి కింద పడేస్తోంది. ఇక ప్రాణాలు పోయేటట్టుగా చెయ్యడం కోసం ప్రయత్నిస్తోంది. నిజంగా అంత పెద్ద ఏనుగు నీళ్లల్లో అలా పడిపోయి లేచి ఎక్కబోతూ ఉంటే, మళ్ళీ మొసలి కొడుతూ ఉంటే, మళ్ళీ పడిపోతూ ఉంటే మనమే ఒడ్డున నిలబడి చూస్తున్నాం అనుకోండి, ఆ నీళ్లన్నీ ఎర్రగా నెత్తుటితో కలిసి రంగు మారుతున్నాయి అనుకోండి, మనసు కదిలిపోతుంది. అదొక్కసారి చూపించి మిమ్మల్ని మళ్ళీ పక్కకి తీసుకెళ్లారనుకోండి, మీ కళ్ళల్లో అలా మొసలి కాలు పట్టుకోవడం, ఏనుగు కాలు కొరికేసి పుండడిపోయి కింద పడిపోయిన ఏనుగు, అది మాత్రం ఇక ఏనుగు కదలదలే అని చెప్పి పడిపోయిన ఏనుగు యొక్క పాదాన్ని పట్టుకుని కర్ర కర్ర నోట్లో పెట్టుకుని కొరికేస్తుంటే లేవలేక ఏనుగు పడుతున్న బాధ పద్యరచన చేస్తున్న పోతన గారి సున్నితమైన మనసుని కలచేసింది. కలచేస్తే ఆఖరి పాదంలో ఏమైపోయిందంటే, నిష్ఖేద బ్రహ్మ పదావలంబన క్రియన్ క్రీడించు యోగీంద్రు మర్యాదన్ నక్రము విక్రమించకరి పాదాక్రాంత నిర్వక్రమై. కాకింద రావద్దు అన్ని మాట పడిపోయింది. ఎందుకని? కా అన్న తెలుగు అక్షరం హల్లుల్లో మొదటిది. కా బొద్దుగా ఉంటుంది అక్షరం ఉండి ఏనుగు పాదం ఎలా ఉంటుందో అలా ఉంటుంది. ఏనుగు పాదం గుండ్రంగా ఉంటుంది.
క రాసినప్పుడు ఏనుగు పాదంలా ఉంటుంది, దానికి రావత్తేశారనుకోండి ఇలా అర్ధచంద్రాకారంగా, మొసలి నోరు తెరిచి దాన్ని పట్టుకున్నట్టుంటుంది. క్ర అంటే ఏనుగు కాలుని మొసలి పట్టుకున్నట్టుంటుంది. అది మనసుని పట్టేసింది పోతన గారిని. సున్నిత హృదయుడు కదూ, భగవద్భక్తి కలిగిన వాళ్ళందరూ సున్నిత మనస్కులే. అందుకే వాల్మీకి మహర్షి క్రౌంచపక్షిని కొడితే చూడలేకపోయారు, రామాయణం పుట్టింది. ఆ బాధ, ఆ ఏనుగు పడుతున్న బాధ పోతన గారు పడిపోయారు. పడిపోయి నక్రము విక్రమించకరి పాదాక్రాంత నిర్వక్రమై అని పడింది పద్యం. ఆ గజేంద్రమోక్షణ పద్యాన్ని బట్టి పోతన గారి హృదయ సౌకుమారి అని చెప్తుంటారు పెద్దలు. అందుకే మత్తేభ వృత్తాలు ఎక్కువ పడ్డాయి. మత్తేభం అంటే ఏనుగు, మత్తేభ వృత్తం పడింది అంటే ఆయన మనసులో ఆ ఏనుగే తిరుగుతోంది. ఆ ఏనుగే తిరుగు, అబ్బా ఏం బాధ, ఏం బాధ, ఎప్పటికి బయటపడుతుంది, ఎప్పటికి బయటపడుతుంది, అది ఆయన బాధ. అది అనుకుంది మనసులో ఆ ఏనుగు. చాలా కాలం పోరాటం చేసింది. పృథుశక్తిన్ గజమాజలగ్రహముతో వ్యాసుల వారి మాటల్ని యథాతథంగా అంధీకరించారు. ఆయన అఘాసురుడు అన్నారనుకోండి, పాపపు రక్కసుడు అంటారు పోతన గారు. ఎలా పడ్డాయో ఆ మాటలు మహానుభావుడికి. ఆయన అన్నారు, పృథుశక్తిన్ గజమాజలగ్రహముతో పెక్కేండ్లు పోరాడి సంశిథిలంబై తనలావు వైరిబలమున్ చింతించి మిథ్యామనోరథిమంకేటికి దీని గెల్వసరి పోరంజాలరాదంచు ఇట్లను పూర్వపుణ్యఫల దివ్యజ్ఞాన సంపత్తితో. పృథుశక్తిన్ భూమి మీద ఉంటేనే బలం ఏనుక్కి. పృథుశక్తిన్ గజమా జలగ్రహముతో, గ్రహం అంటే పట్టుకుంటుంది సంసారం, పట్టుకునేవి మృత్యువు, సంసారము, పాశము, ఇవన్నీ పట్టుకునే లక్షణాలు ఉన్నవి. అందుకని వ్యాసుల వారు గ్రహం అన్నారు. అదే మాట పోతన గారు తీసుకొచ్చారు. గజమా జలగ్రహముతో పెక్కేండ్లు పోరాడి చాలా కాలం యుద్ధం చేసి సంశిథిలంబై తన లావు, తన ఇహ శక్తి పోయింది, ఇక నేను యుద్ధం చేయలేనని తెలిసిపోయింది. ఏదో బతికుండగా మరీ అలా తొండంతో కూడా కొట్టకుండా ఏముంటుంది, ఎందుకంటే ఆ బాధ కొద్దీ ఏదో తొండం తీస్తోంది, కొడుతోంది, ఒకసారి దంతం తీస్తోంది, పొడుస్తోంది, లేవడానికి ప్రయత్నిస్తోంది, కానీ ఇక మొసలి ఆక్రమించేసిందని తెలిసిపోయింది. కాబట్టి తనలావు వైరిబలమున్ చింతించి మిథ్యామనోరథం ఇంకేటికి, ఎందుకు ఇంకా అనవసరంగా ఇంకా ఏదో బతుకుతానన్న ఆశ అనవసరం, ఈ సంసారంలోంచి బయటపడతానన్న ఆశ అనవసరం, బయటపడలేదు. కాసేపు భగవంతుడి దగ్గర కూర్చుని ధ్యానం చేసి అమ్మయ్యా ఏదో భగవంతుడి వైపు అనురక్తి కలిగింది అనేటప్పటికీ సంసారంలో ఎటువైపు నుంచో ఏదో ముచ్చటొచ్చి మళ్ళీ నొక్కేస్తుంటుంది, ఇక బయటపడలేదు, తెలిసిపోయింది నాకు అని అన్వయం అటు చేయండి, లేకపోతే అది గజేంద్ర మోక్షం అవదు. లోపల అలా అనుకుంటూ ఉండాలి మళ్ళీ, లేకపోతే అది నిత్యపారాయణ ఎందుకు, ఓ ఏనుక్క చెప్పడానికి చందమామ కదా, కాదు కదా. కాబట్టి తనలావు వైరిబలముం చింతించి మిథ్యామనోరథమింకేటికి దీని గల్వసరి పోరంజాలరాదంచు ఇట్లనే.
ఇక నేను దీంతో గెలవలేను, యుద్ధం చేయలేను అని ఇట్లను పూర్వపుణ్య ఫల దివ్య జ్ఞాన సంపత్తితో, అది ఈ జన్మలో చేసినటువంటి పుణ్యం కాదు. అప్పుడు ఏనుక్కి భగవంతుడు గుర్తు రావడానికి కారణం పూర్వజన్మలలో చేసుకున్న పుణ్యం. ఇప్పుడు ఈ జన్మలో ఈ క్షణంలో నీకు పరాకు కలిగితే భగవన్నామమును ఆశ్రయించు, ఈ పుణ్యం నిన్ను కాపాడుతుంది తప్పకుండా. అది ఎప్పుడో అప్పుడు సీతమ్మ వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ రావణాసురుడు అపహరించి తీసుకెళ్ళిపోతున్నప్పుడు ఒంటి మీద నగలు చీర చింపి మూట కట్టి కింద పారేసింది. అవి సుగ్రీవుడికి దొరుకుతాయి, రాముడికి చూపిస్తాడు, లక్ష్మణుడికి చూపిస్తాడు, దానివల్ల వానరుల్ని పంపిస్తారు, వచ్చి గుర్తుపడతారు, రామరావణ యుద్ధం జరుగుతుంది, రాముడు తనని తీసుకెడతాడు, ఈ నగలమూట దానికి కారణమవుతుందని సీతమ్మ నిర్ధారించి విడిచిపెట్టలేదు. విడిచిపెట్టిన నగలమూట సుగ్రీవుడికి దొరికి తర్వాత సీతారాములు కలవడానికి కారణమైనట్టు నువ్వు తెలిసో తెలియకో ఇప్పుడు పట్టుకున్న పుణ్యమేదో, పట్టుకున్న భగవన్నామేదో అది నీకు ఉత్తర జన్మల యందు కాపాడడానికి సాధనమవుతుంది. పట్టుకో, వైక్లభ్యమొద్దు, ఇందులో విలంబనమొద్దు, జాగ్రత్త పట్టుకో. లేకపోతే గజేంద్రుడికి ఎలా గుర్తొచ్చింది ఒక ఏనుక్కి? పూర్వపుణ్యఫల దివ్య జ్ఞాన సంపత్తితో. పోతన గారు స్పష్టంగా చెప్తున్నారు, అది ఈ జన్మ పుణ్యం కాదు, పూర్వజన్మ పుణ్యం. అందుకు పరీక్షిత్తు ప్రశ్న అంత గొప్పదేస్తే అంత గొప్ప జవాబు చెప్తున్నాడు. నీరాటవనాటములకు పోరాటము ఎట్లు కలిగి పురుషోత్తము చేయారాటమెట్లు మానెను ఘోరాటవిలోని భద్రకుంజరమునకున్న అడిగాడు పూర్వపుణ్య ఫల దివ్య జ్ఞాన సంపత్తితో అని. ఇప్పుడు అంటున్నాడు గజేంద్రుడు, నానానీకపయూధముల్ వనములోనన్ పెద్ద కాలం సమ్మానింపన్ దశలక్ష కోటి కరణీనాథుండనయ్యుండి మద్దానాంభ పరిపుష్ట చందనలతంత ఛాయలందుండలేక నీరాశ ఇటేల వచ్చిది భయం విట్లోకదే ఈశ్వరా అన్నాడు.